Tasty food జీకి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు మనం తలకు పెట్టుకునే ఆయిల్ తయారు చేసుకుంటున్నాము. 1 లీటరు కొబ్బరి నూనె వేసుకుంటున్నాను గిన్నెలో. ఈరోజు నేను జుట్టు పెట్టుకునే నూనె తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. మేము చాలా సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాము. ఇవి జుట్టు ఊడదు, జుట్టు బాగా పెరుగుద్ది. మందార పూలు, కరివేపాకు, గోరింటాకు, మెంతులు, ఉసిరికాయ అండి. పచ్చి అయినా వేసుకోవచ్చు, ఇట్లా ఎండబెట్టుకుని అయినా వేసుకోవచ్చు. ఇది స్టవ్ ముట్టించుకొని మజ్జి సెగలో పెట్టుకొని ఇట్లా బాగా గలగల బాగా ఏగేదాకా దీన్ని కాగనివ్వాలి. ఇదిగోండి, ఇట్లా బాగా ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇట్లా కలిపి పెట్టుకుంటే బాగా ఉడుకుద్ది. పూలు, ఆకులు, మెంతులు అన్నీ, ఉసిరికాయ అన్నీ, ఇవన్నీ బాగా ఆయిల్లో ఉడికినాయి. ఇంకా ఆయిల్ వంచేద్దాము. ఇదిగోండి, గిన్నె ఇట్లా పెట్టి దానిపైన జల్లి గిన్నె పెట్టాను. ఇట్లా జల్లి గిన్నెలోకి ఆయిల్ అంతా ఇట్లా వంచేస్తే, ఒక గంట సేపు కానీ ఇట్లా ఉంచేస్తే దాంట్లో ఉన్న ఆయిల్ అంతా దిగిపోద్ది. ఇదిగోండి, మెంతులు కూడా బాగా వేగినాయి. ఇది ఇట్లా ఒక గంట సేపు ఉంచేస్తే ఆయిల్ అంతా దిగిపోద్ది. ఇదిగోండి, నూనె అంతా బాగా వడిచిపోయింది. ఇది తీసేస్తున్నాను, ఈ పిప్పి అంతా. ఇదిగోండి, ఆయిల్ చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆయిల్ శుభ్రం పాయలు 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 తీసుకుంటూ బాగా తలలో మసాజ్ చేసుకుంటే జుట్టు బాగా పెరుగుద్ది, జుట్టు ఊడదు. Thank you for the watching.